హాయ్ ఫ్రెండ్స్, శుక్రవారం రోజు మా ఇంట్లో నేను ఎలా పూజ చేస్తానో వీడియోనైతే మొత్తము షేర్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను దేవుని పటాలను తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ దేవుని గుడి ఉంది కదా, మామూలుగా కింద అయితే మనం మాపుతో అలుకుతాము కదా, అది కాకుండా పైన దేవుని బండ అనేది ఉంది. అలాగే టైల్స్ కూడా ఉన్నాయి. ఆ టైల్స్ని మొత్తము నేను డిటర్ డిటర్జెంట్తో లేదంటే లిక్విడ్తోన స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దేసి ఆ తర్వాత మళ్ళీ తడిగుడ్డతో తుడుస్తాను. ఆ తర్వాత నురుగు వస్తుంది కాబట్టి మొత్తం అదంతా క్లీన్ చేసి మళ్ళీ మంచినీళ్ళు తెచ్చి మళ్ళీ శుభ్రంగా అయితే ఇదంతా తుడుస్తాను. రూమ్ నిండా టైల్స్ అయితే కొద్ది ఎత్తు వరకు ఉన్నాయి. అవన్నిటిని కూడా నేను ఒకసారి తడిగుడ్డతో తుడుచుకుంటూ వస్తాను. ఇలా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటాను. మొత్తం పొడిగా క్లీన్ అయ్యి ఆరిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈ కాగితాలు మా పూజా సామాగ్రిని అయితే పెట్టుకుంటాను. ఇక్కడ ఇత్తడి సామాన్ను తోమేసి నీట్గా అయితే పెట్టుకున్నాను. ఇంకా పటాలను అయితే తుడిచేసాను. తుడిచి తడిగుడ్డతో తుడిచి మళ్ళీ పొడిగుడ్డతో కూడా తుడిచేసి ఆరనిచ్చి ఆ తర్వాత మనము బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో ఒక ప్లేట్ ఉంది కదా, అది చెన్నై నుంచి తెచ్చా మా ఇంటి ఆడపడుచు ఇచ్చిందనమాట. అంటే మా మామగారి చెల్లెలు, ఆమె చెన్నైలో ఉంటుంది. అక్కడ నుండి ఆ ప్లేట్ని, ఇత్తడి ప్లేట్ని, అంతేకాకుండా దాంతోపాటు చిన్ని వినాయకుడి విగ్రహాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇక్కడ రాముని పటానికైతే బొట్లు పెడుతున్నాను. అన్ని బొట్లు కూడా నేను పసుపు కుంకుమతో పెడతాను, లేదంటే పసుపు బదులు గంధం కూడా వాడతాను. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా బొట్లు పెట్టుకుంటున్నాను. మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మేము వెంట్రుకలు కూడా మా పిల్లలకి అక్కడే తీపించాము. ఇంకా నెక్స్ట్ మన వినాయకుడికి కూడా బొట్లు అయితే పెట్టేసి పటాలను అయితే వరుసగా పెట్టుకుంటున్నాను. ఇంకా లక్ష్మీదేవి, ఇక్కడ లక్ష్మీదేవి తర్వాత వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఎడమ వైపున లక్ష్మీదేవి ఉండాలి కాబట్టి అటు సైడ్గా నేను ఫోటోనైతే పటాన్ని అయితే పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామి పటం కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఇత్తడి వస్తువులకి కుంకుమ పసుపు పెట్టుకున్న దీపారాధన పెట్టేసి ఇంకా పూలను అయితే కట్ చేసుకున్నాను.
ఇంతకు మునుపు అయితే చిన్నవి దీపారాధనలు ఉండేవి. ఇంకా చెన్నై నుండి కామాక్షి దీపము, ఈ సైడ్ దీపాలు కూడా మా అత్తగారు తెప్పించుకున్నారు. అందుకని నేను ఇప్పుడు ఇవే వాడుతున్నాను. చిన్ని దీపాల తర్వాత వెండి దీపాలు కూడా నేను వెలిగించాను. ఎందుకంటే మా మ్యారేజ్కి వెండి దీపాలు మా హస్బెండ్ స్టాఫ్ అయితే ఇవ్వడం జరిగింది. అవే దీపారాధన చేస్తూ ఉండేదాన్ని ఇంతవరకు. ఇప్పుడు ఇల్లు మారిన తర్వాత ఇంకా వెండి దీపాలులో దీపారాధన చేయకూడదని ఎవరో చెప్పారని మా అన్న భార్య చెప్పడంతో ఆ దీపారాధన కూడా తీసేసి ఇవి సైడ్ దీపాలు వాడకుండా ప్యాకింగ్లో ఉన్న ఉండే దీపాలు రీసెంట్గా మేము ఇల్లు మారినప్పుడు దొరికి బయటపడినాయి. సో నేను వాటిని శుభ్రం చేసుకొని ఇప్పుడు ఈ ఇత్తడి దీపాలతో అయితే దీపారాధన చేసుకుంటూ ఉన్నాను. ఇది రెండవసారి ఏమో వెలిగించడము. ఇంకా ఒక కామాక్షి దీపము, ఈ రెండు ఇత్తడి దీపాలతో నేనైతే దీపారాధన చేసుకుంటున్నాను. ప్లేట్లో మధ్యలో వినాయకుడు, సైడున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహంతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. అదే ప్లేట్లోనే మనం ఏదైనా నైవేద్యం చేస్తాం కదా, వాటిని కూడా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ప్లేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా దీపారాధన చేసి మనము పూజ చేసేసిన. ఇక్కడైతే నైవేద్యంగా నేను లక్ష్మీదేవికి ఇష్టం పాలన్నమాట, అందుకే పాలనైతే నైవేద్యంగా పెట్టేసి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ అయిన తర్వాత ప్రశాంతంగా మనం నమస్కరించుకొని దేవుణ్ణి ప్రార్థించితే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసిన రోజు ఇలా మొత్తం అంతా చేసుకున్న రోజు ఇంకా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. టోటల్గా నా పూజ చూడండి, పిక్స్ వీడియోస్ షేర్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.